తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల 6వ తారీఖు శనివారం 2024 సంవత్సరం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 31వ వచనంలో, నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనుక నిన్ను విడువడు అనే మాటలు మనం చదువుతున్నాం. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు చెప్పిన మాట, యొర్దాను నది దాటిన తర్వాత కనాను పరిసర ప్రాంతాలకు మీరు వెళ్ళిన తర్వాత దేవుడైన యెహోవాను మరిచిపోయి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆచారాలు నియమాలు కానీ మీరు పాటించినట్లయితే మీరు చెదరగొట్టబడతారు, అలాగే పనిష్మెంట్ కూడా మీరు పొందుతారు అనే విషయాన్ని దేవుడైన యెహోవా ముందుగానే చెప్పాడండి వాళ్ళకి. అయితే వారు మనసు మార్చుకుని అటువంటి పద్ధతులు కాకుండా దేవుడైన యెహోవా వైపే తిరిగి చేసిన తప్పును వారు తెలుసుకున్నట్లయితే దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనక వారిని విడిచిపెట్టను అనే విషయాన్ని కూడా వారి జ్ఞాపకం చేశాడు. గమనించారా ప్రియులరా? కొన్నిసార్లు మనం పొరపాట్లు చేసిన ఆ పొరపాట్లను విడిచిపెట్టి ప్రభు వైపు తిరిగినట్లయితే, దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు కనికరం గల దేవుడు గనక కరుణించి వారిని ఇక విడిచిపెట్టడు అనే విషయాన్ని ఇక్కడ మనం ఈ వచనంలో చూస్తున్నాం. కనుక మనం ఎప్పుడైనా తెలియక పొరపాట్లు చేస్తే వాటిని మార్చుకుని దేవుని వైపు తిరగాలి అని చెప్పడానికి ఈ వాక్యం చాలా బలంగా పనిచేస్తుందని తెలుసుకుంటూ ఉన్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించి అందరికీ ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.